ప్రజలకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు చెప్పాల్సిన వైద్యురాలు తప్పుడు మార్గంలో వెళ్లింది. డ్రగ్స్ కు బానిసగా మారిన ఒమేగా లేడీ డాక్టర్ నిషేధిత కొకైన్ డ్రగ్స్ సేవిస్తూ పోలీసులకు చిక్కింది. లేడీ డాక్టర్ను రాయదుర్గం పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి 53 గ్రాముల కొకైన్ ను స్వాధీనం చేసుకున్నారు. ఒమేగా ఆసుపత్రి సీఈఓ డాక్టర్ నమ్రత కొన్నేళ్లుగా ఆమె డ్రగ్స్ తీసుకుంటూ మత్తు పదార్థాలకు బానిసగా మారిపోయారు. అయితే ముంబైలో నివాసం ఉండే వంశ టక్కర్ను వాట్సాప్ ద్వారా సంప్రదించి 5 లక్షల కొకైన్ డ్రగ్స్ ఆర్డర్ చేసింది. డబ్బును మొత్తం ఆన్లైన్ ద్వారా పంపించింది. టక్కర్ తన వద్ద డెలివరీ బాయ్గా పనిచేసే బాలకృష్ణ రాంపార్ రామ్కు డ్రగ్స్ ఇచ్చి నగరానికి పంపించాడు. రాయదుర్గంలో నమ్రతను కలిసిన రాంపార్ రామ్ డ్రగ్స్ ను అందజేస్తుండగా పక్కా సమాచారంతో పోలీసులను అక్కడికి చేరుకున్నారు. అయితే డ్రగ్స్ ఇస్తున్న సమయంలో వారిద్దరిని రాయదుర్గం పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి 53 గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. వంశీ ఠక్కర్తో డ్రగ్స్ కొంటున్న వారి ప్రముఖులు అలాగే వ్యాపారవేత్తల పిల్లలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు.
నిన్న తేదీన ఒక నమ్రత అని చెప్పి ఒక మెడికల్ ప్రాక్టీషనర్ లేడీ, తనకు తెలిసినటువంటి వంశ్ అనే ఒక వ్యక్తి ముంబైలో కొంత డ్రగ్ ఆర్డర్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి సప్లై ఇవ్వడం కోసం ఒక బాలకృష్ణ అనే ఒక వ్యక్తి వచ్చి రాయదుర్గం ఏరియాలో ఆ లేడీకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. పోలీస్ వాళ్ళు ట్రాక్ చేసి పట్టుకున్నారు. పట్టుకుని వాళ్ళిద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఒక 10,000 రూపీస్ క్యాష్, 53 గ్రామ్స్ కోకైన్, 2 సెల్ ఫోన్లు రికవర్ చేసేసి వాళ్ళిద్దరి మీద కూడా కేసు చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీ నడుస్తుంది.
ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ live లో అందిస్తారు. రత్నకుమార్, ఇటు డ్రగ్స్ కు బానిసగా మారిన ఒమేగా లేడీ డాక్టర్ అయితే నిషేధిత కోకైన్ డ్రగ్స్ సేవిస్తూ పోలీసులకు చిక్కింది అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, హైదరాబాదు మహానగర నగర వ్యాప్తంగా పేరుగాంచినటువంటి హాస్పిటల్స్లో ఒమేగా హాస్పిటల్స్ అనేవి చాలా కీలకంగా ఉంటాయి. ఈ ఒమేగా హాస్పిటల్స్కు సంబంధించినటువంటి ఎవరైతే చీఫ్ సర్జికల్ డైరెక్టరు అలాగే చాలా పేరు పొందినటువంటి డాక్టర్ ఉన్నారో మోహన్ వంశీ కూతురే నమ్రత, ఆమె ఇప్పుడు ఈ యొక్క డ్రగ్స్ కేసుకు సంబంధించి పట్టుబడటం అనేది ఒక్కసారిగా షాకింగ్గా మారింది. అయితే గత కొంతకాలం నుంచి నమ్రత డ్రగ్స్కు బానిసైనట్లు తెలుస్తోంది. ఆమె ప్రస్తుతం ఒమేగా హాస్పిటల్లోనే ఇటు సీఈఓగా పనిచేస్తున్నారు, అలాగే ప్రముఖ డాక్టర్గా అందులోనే వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గత కొంతకాలం నుంచి ఆమె డ్రగ్స్కు బానిసై మొదట ముంబైలో ఆమె తానేలో ఒక పార్టీకి అటెండ్ అయినటువంటి సందర్భంలోనే అక్కడ ఒక డీజే ప్లేయర్ ద్వారా వంశీ టక్కర్ అనేటువంటి ఒక డ్రగ్ పెడ్లర్లను పరిచయం చేసుకుంది. డ్రగ్ పెడ్లర్ను పరిచయం చేసుకొని అతని ద్వారా తరచూ డ్రగ్స్ను హైదరాబాద్ మహానగరానికి తెప్పించుకుంటూ ఉంది. ఆ డ్రగ్స్ను తీసుకుంటున్నట్లు కూడా ప్రస్తుతం మనకు ఒక సమాచారం అయితే అందుతోంది. ఇది పోలీసులు ఇచ్చినటువంటి కథనం ప్రకారం, పోలీసులు తెలిపినటువంటి వివరాలను బట్టి ఆమె ఒక బాలకృష్ణ అనేటువంటి వ్యక్తిని ఏర్పాటు చేసుకొని అతని ద్వారా ఇటు ముంబై నుంచి హైదరాబాద్ మహానగరానికి డ్రగ్స్ తెప్పించుకుంటూ ఉంది. తరచు కూడా అలా అనేక సందర్భాల్లో తెప్పించుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఇదే ప్రస్తుతం పోలీసులు ఈ వ్యవహారం మీద కన్నేసి మొదటి నుంచి కూడా డ్రగ్ పెడ్లర్ల మీద అలాగే డ్రగ్స్ రవాణా మీద కన్నేసినటువంటి పోలీసులు పక్కా సమాచారంతో ఇవాళ ఆమె షేక్పేటలో ఉండి రాయదుర్గ పరిసర ప్రాంతాల్లోనే ఒక ప్రాంతంలో ఆ డ్రగ్స్ను తీసుకుంటూ ఉండగా పక్కా సమాచారంతో టీనాప్ పోలీసులు ఆమెను పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఇమీడియట్ గా డ్రగ్స్ ను సప్లై చేసినటువంటి వ్యక్తిని, తీసుకున్నటువంటి ఆమెను ఇద్దరిని పట్టుకొని ప్రజెంట్ రిమాండ్ అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దాదాపు 53 గ్రాముల కొకైన్తో పాటు 2 సెల్ ఫోన్లను అలాగే 10,000 రూపాయల క్యాష్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇక ఈ ఇన్సిడెంట్ అనేది ప్రస్తుతం కలకలంగా మారింది. ఎందుకంటే డాక్టర్ నమ్రత ఇటు మెగా హాస్పిటల్స్లో చాలా కీలకమైనటువంటి పొజిషన్లో ఉంది. ఆమె సీఈఓగా పనిచేస్తూ ఉంది. ఏకంగా చీఫ్ సర్జికల్ ఆంకాలజిస్ట్గా ఉన్నటువంటి మేనేజింగ్ డైరెక్టర్ మోహన్ వంశీ కూతురే కావడంతో స్వయంగా డాక్టర్లే ఇటువంటి పనికి పాల్పడటం అనేది కొంత ప్రతి ఒక్కరిని కూడా విస్మయానికి గురి చేసినటువంటి పరిస్థితి. ఇక మరొక ఇటు ఈ వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు ప్రధానంగా ఫోకస్ చేయడం జరిగింది. ఆమె యొక్క సీజ్ చేసినటువంటి మొబైల్స్ నుంచి కూడా అందులో ఉన్నటువంటి కాంటాక్ట్స్ని బట్టి ఎప్పటి నుంచి యొక్క డ్రగ్స్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది, ఎప్పటి నుంచి డ్రగ్స్ వినియోగం అనేది జరుగుతుంది అనేది ప్రస్తుతం పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే ప్రాథమిక సమాచారాన్ని బట్టి ఆమె యొక్క కాంటాక్ట్స్ లిస్ట్లో కావచ్చు, ఒక వాట్సాప్ గ్రూప్స్లు అనేవి ఫామ్ అయి ఉన్నాయి. ఈ వాట్సాప్ గ్రూప్స్లలో డ్రగ్స్ను ట్రాన్స్పోర్ట్ చేస్తూ డ్రగ్స్ను తెప్పించుకున్నటువంటి వ్యక్తులలో ఈ డ్రగ్స్ పెడ్లింగ్కి సంబంధించి కావచ్చు, డ్రగ్స్ ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఈ యొక్క లిస్ట్లో అనేక మంది ప్రముఖ వ్యక్తుల యొక్క పేర్లు ఉన్నట్టు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వీటన్నిటి మీద ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. అసలు నమ్రత ఎప్పటి నుంచి ఆమె యొక్క డ్రగ్స్కు బానిసైంది, ఎప్పటి నుంచి డ్రగ్స్ను వినియోగిస్తూ ఉన్నారు, అసలు బాలకృష్ణ అనే వ్యక్తి ఎలా పరిచయం చేసుకున్నారు, వంశీ టక్కరు ఎవరైతే ఇటు డ్రగ్ పెడ్లర్ ఉన్నాడో వంశీ టక్కరు అతను హైదరాబాదు మహానగరంలో ఉన్నటువంటి ఇప్పుడు కేవలం నమ్రతతో పాటు ఇంకా ఎవరెవరికి ఈ యొక్క డ్రగ్స్ను సరఫరా చేస్తూ ఉంటాడు అనే దాని మీద ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. ఈ వ్యవహారంలో ప్రధాన కింగ్ పిన్ గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అనేది కూడా కొంత ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Ratnakumar, thank you for the live updates.
ఆమె ఓ బాధ్యత కలిగిన డాక్టర్, మత్తు నుంచి ప్రజలను కాపాడాల్సిన వైద్యురాలు. కానీ ఆమె మత్తుకు బానిసైపోయింది. బాధ్యత కలిగిన వృత్తికే కళంకం తీసుకొచ్చింది. Omega hospital CEO doctor Namrata తీరుతో వైట్ కోట్ తలదించుకుంటోంది. ఆమె ఓ బాధ్యత కలిగిన డాక్టర్, మత్తు నుంచి ప్రజలను కాపాడాల్సిన వైద్యురాలు. కానీ ఆమె మత్తుకు బానిసైపోయింది. బాధ్యత కలిగిన వృత్తికే కలంకం తీసుకొచ్చింది. Omega hospital CEO doctor Namrata తీరుతో వైట్ కోట్ తలదించుకుంటోంది. అహర్నిశలు శ్రమిస్తున్న డాక్టర్లు చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తించింది. అయితే నమ్రత పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్లుగా మారింది ఒమేగా హాస్పిటల్ వ్యవహారం. మత్తు పదార్థాల నుంచి రోగులను కాపాడాల్సిన డాక్టరే దర్జాగా డ్రగ్స్ వాడుతోంది. రైట్, ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్. చూస్తూనే ఉండండి Raj News.